తెలంగాణ పేరిణి నృత్యకదంబం. Telangana సర్వకళా సంపన్నమైనది. తెలంగాణకే ప్రత్యేకమైన కళలు కొన్ని, ఉత్సవాలు కొన్ని, ఆటపాటలు కొన్ని. వాటిలో తెలంగాణకే పరిమితమైన నాట్యకళ పేరిణి నాట్యం. ఇటువంటి నాట్యం ప్రపంచంలోనే మరెక్కడా లేదు. పేరిణి భారతీయ నృత్యకళకే అలంకారమైన వీరనాట్యం. శివతాండవాలలో కనిపించని అపూర్వనాట్యం. శివశక్తిని ప్రేరేపించి ఆ శక్తికి శరీరాన్ని సాధనంగా చేసిన నాట్యకారుడు చేసే నర్తనమిది. ఇది ఉధృత కళారీతి. దీనికి వాయిద్యమే వేరు. ఆవేశపూరితమైన శుద్ధ తాండవం. దీనిలో లయవేగం మరొక నర్తనంలో కనిపించదు. మన దేశంలోనే కాదు, యావత్ ప్రపంచంలోనే ఇంత వేగవంతమైన నృత్య సంప్రదాయం లేదు. వీరావేశపూరితమైన ఈ వీరనాట్యంలో విలంబిత లయ ఉండదు. త్రికాలాలలో విజృంభించే నర్తనమిది అన్నారు నటరాజ రామకృష్ణ. మైలార మైలారభటులు, మైలార వీరులు, పశుపతులు, మహేషులనే శైవ సాంప్రదాయకులు ఈ వీరనాట్యాన్ని ప్రదర్శించేవారు. రణరంగానికి వెళ్లే వీరుల్లో రుద్రప్రేరణ చేయడానికి నాట్యమాడేవారు. శైవారాధనలో ప్రాణార్పణ మోక్షంగా భావించేవారు. సాయుధులై వీరనాట్యం చేసేటప్పుడు మైలారభటులు దేహాలు శిరస్సులు ఖండించబడిన నాట్యమాపని వారు. వీరులలో అసాధారణమైన ఆవేశాలను పురికొల్పడానికే ఈ పేరిణి వీరనాట్యం అవతరించింది. ఈ నాట్యానికి వాద్యమే ప్రధానం, గీతం కాదు. ఇది అంగహార నర్తనం. ఇది శివకేలికా విలాసం. అంగ ప్రత్యంగ ఉపాంగాల సంచలనాల ద్వారా నవరసాలను సృష్టించాలి. ఈ అంగహార నర్తనం అసాధారణం. దీనికి వాయిద్యాలను మోయించడం కష్టం. మహామధ్యలపైన మార్దంగికుడు నవరసాలను పలికించాలి. తన్నారకం, తత్కారం, తహనాలు, యతులు, గతులు, జతులు, జతులపై మధ్యలో మోగించాలి. పేరిణి నాట్యం పురాతనమైనది. మొదట నృత్యం ఒకటే. తర్వాత కాలంలో వచ్చిన భేదాలు నృత్యంలో మార్గదేశీ రూపాలు. ఆ దేశీ భేదమే ప్రేరణం, ప్రేరణి, పేరణి, పేరిణీలుగా నాట్యశాస్త్రాల్లో, కావ్యాల్లో పేర్కొనబడ్డది పేరిణి నాట్యం.